చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఆనియన్, కరివేపాకు, మామిడికాయ, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక దబర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలానే కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసుకోవాలి. వీటిని బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలిసేలా కలుపుకోవాలి. టమాటా బాగా మగ్గాలి. ఈ టమాటా మగ్గేలోపు చింతపండు కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అంతా కలిపి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గిన్నెలో అంతా వడకట్టుకోవాలి. పండు మొత్తం రసం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా మగ్గిపోయింది. ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలి. మీరు ఎంత కారం అయితే తినగలరో అంత కారం వేసుకోవాలి. అందులోనే ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కల్లుప్పు వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు ముందు చింతపండు రసం ఉంది కదా, అది వేసుకోవాలి.
అలానే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే తక్కువ ఉంది, వేసుకుంటున్నాం. ఇప్పుడు పులుసు బాగా ఉడకాలి. ఉడికేదాకా మూత పెట్టుకుందాం. పులుసు అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో చేపలు వేసుకుందాం. కడిగి పక్కన పెట్టుకున్న చేపలు అయితే ఇందులో వేసుకుందాం. ఇలా మొత్తం చేపలు వేసుకొని ఒక్కసారి మాత్రమే గంటితో కలిపెట్టుకోవాలి. ఇలా ఒక్కసారి కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మామిడికాయలు ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలు, చేపల కూర ఉడికిపోతుంది. ఇలా తెల్లిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తెల్లగడ్డ దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు గంట పెట్టకుండా ఇలానే తిప్పాలి. గరిటె పెడితే చేపలు విరిగిపోతాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మంట చిన్న మంట పైన ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పౌడర్ చేసుకోవాలంటే ధనియాలు, కొన్ని ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అవి బ్రౌన్ కలర్కి వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేప ఉడికిందో లేదో చూద్దాం. చేప అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడి ఇందులో వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, చేపల కూర రెడీ అయిపోయినట్లే. Thank you for watching.